నిఖిల్ గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, వెంటనే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో వచ్చేసి ఫ్రెండ్షిప్ థీమ్ అనమాట. దీనిలో వచ్చేసి ఎవరెవరు వచ్చారో చూస్తున్నారు కదా. అంబటి అర్జున్కి వచ్చేసి సుహాసిని వచ్చింది, వచ్చేసి శోభా శెట్టి వచ్చింది. ఈ లొకేషన్ వచ్చేసి Kirik boys Kiladi girls shooting location అనమాట. షూటింగ్ స్టార్ట్ అవ్వకముందు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అదంతా. ఇప్పుడు వచ్చేసి నిఖిల్ గురించి వైరల్ అయిపోతున్న న్యూస్ ఏంటంటే, నిఖిల్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లోకి వచ్చిన తర్వాత దాని టీఆర్పీ రేట్ బాగా పెరిగిపోయిందట. నిఖిలే కదా, నిఖిల్తో పాటు అమర్దీప్, అంబటి అర్జున్ వీళ్ళందరూ వచ్చారు కదా. సో వీళ్ళు ప్రియాంక కూడా వచ్చింది కదా. సో వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఎట్లా ఉందంటే సీజన్ 1లో వచ్చేసి వీళ్ళు ఉండటం వల్ల అది టాప్ రేంజ్కి దూసుకుపోయింది. సో సీజన్ 2 డల్గా ఉందని చెప్పి ఇంకా వాళ్ళని పిలిచేటప్పటికి ఇంకా సీజన్ 2లో మళ్ళీ స్టార్ట్ అయింది.
అసలు రచ్చ అయితే మామూలుగా లేదు. ఈసారి అయితే.
భైరవ మూవీ టీం వచ్చిందనమాట. భైరవ మూవీ ఎవరిదో తెలుసు కదా, మంచు మనోజ్. మంచు మనోజ్ వచ్చేటప్పటికి అసలు కామెడీ అయితే మామూలుగా లేదనమాట. అనసూయనైతే యాంకర్ అనసూయ ఉన్నారు కదా, ఆమెనైతే సెకండ్ షోకి వెళ్దామా అని పిలవటం, ప్లస్ సత్య అయితే జైల్లో ఉంది కదా, జైల్లో ఉంటే అయ్యో అమ్మాయి ఒక్కతే జైల్లో ఉంది నేను రానా కంపెనీకి అని చెప్పి వెళ్ళటం, ప్లస్ సెటైర్ల మీద సెటైర్లు వేయటం. మంచు మనోజ్ అయితే సూపర్గా ఉంది. ఈసారి అయితే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అయితే మిస్ అవ్వద్దు. నిఖిల్ వచ్చేసి ఒక గుడ్ న్యూస్ ఉంది, అది తర్వాత వీడియో షేర్ చేస్తాను.